padutha theeyaga ఈ ప్రోగ్రాంలో పాటలు అంత తీయగా ఉంటాయి. నిజంగా బాలసుబ్రహ్మణ్యం గారు ఏ ముహూర్తాన్ని ఈ పేరు పెట్టారో తెలియదు కానీ నిజంగా ఈ పాటలు తీయగా ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈటీవీ మొదలైనటువంటి కొత్తలో ప్రారంభమైన ఈ యొక్క షో ఇప్పుడు ఎన్నో షోలకి ఇది మాతృక అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ షోను చూసే ఎన్నో సింగింగ్ షోలు అయితే పుట్టుకొచ్చాయి. నిజంగా సౌత్ ఇండియాలోనే ఇలాంటి షో లేదు. అంతకుముందు బాలీవుడ్లో ఉంది కానీ ఇలాంటి తీయనైనటువంటి షో బాలీవుడ్లో కూడా లేదు. ఈ షో పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామోజీరావు గారు, బాలసుబ్రహ్మణ్యం గారు ఇద్దరూ కూడా మొదలుపెట్టారు. ఇద్దరూ కూడా నిర్మాతలే. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం గారికి రెమ్యునరేషన్ ఇవ్వడము రామోజీరావు గారికి ఇష్టం లేదు. అంటే ఆయన్ని కూడా పార్ట్నర్గా చేయాలి, ఆయన ఏదైతే జడ్జిగా ఉంటారో ఆ జడ్జిగా ఉన్నందుకు ఆయనకి పార్ట్నర్షిప్ ఇవ్వాలి, ఇది ఆ సొంతంగా ఆయన షో అన్న విధంగా చేయాలి అనే ఉద్దేశంతో ఆయన బాలసుబ్రహ్మణ్యం గారికి రెమ్యునరేషన్ ఇవ్వకుండా ఈ షో మీదే, ఎంత వస్తే అంత పంచుకుందాం ఇద్దరము సమానంగా అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇద్దరు నిర్మాతలుగా వ్యవహరించారు. ఆ షో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల వరకు కూడా నాలుగు సంవత్సరాలు ఎవరు ఊహించిన విధంగా విజయవంతంగా సక్సెస్ అయింది. ఎంత సక్సెస్ అయిందంటే ఈ సింగింగ్ షో చూసిన తర్వాత తల్లిదండ్రులందరూ కూడా వారి వారి పిల్లల చేత పాటలు పాడించడం మొదలుపెట్టారు. సినిమా పాటలు అప్పటి వరకు మనం రేడియోలో వినేవాళ్ళం. ఆ తర్వాత టీవీల్లో నేరుగా ప్రత్యక్షంగా చూసింది ఈ షో ద్వారా. అప్పుడు పిల్లల చేత పాడించడమే కాకుండా ఎంతో కొంత ప్రతిభ ఉన్నటువంటి పిల్లల్ని ఈ షోలకి పంపించడానికి తల్లిదండ్రులు పడే ఆరాటం అంతా ఇంత కాదు. ఇప్పట్లో కాదు కదా, అప్పట్లో దీని అడ్రస్ తెలియక, ఎలా పంపించాలో తెలియక చాలామంది చాలా రకాల ఇబ్బందులు పడ్డారు, తాపత్రయం పడ్డారు. అయినా సరే ఈ షోకి కొంతమందిని వెళ్ళడం జరిగింది. ఎలిమినేట్ అయిపోయినా పర్వాలేదు అన్న విధంగా అప్పట్లో ఈ షోకి అయితే తల్లిదండ్రులు అంత దీనిగా చూసేవాళ్ళు. ముఖ్యంగా శారదా స్టూడియోలో కొన్నిసార్లు ఆడిషన్ జరిగినప్పుడు కూడా పదిహేను వందల నుంచి రెండు వేల మంది పిల్లలు రావడం జరిగింది అక్కడికి. అలా ఆడిషన్స్కి వచ్చినటువంటి వారు ఎలిమినేట్ అయిపోయినా, సెలెక్ట్ అవ్వకపోయినా ఎంతో కొంత పాడాము అనే సంతృప్తి అయితే చాలామందికి మిగిలింది. అలాంటి షో రెండు వేల తర్వాత ఆగిపోయి మళ్ళీ రెండు వేల ఏడులో రీస్టార్ట్ చేశారు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా నిరవధికంగా కొనసాగింది. బాలసుబ్రహ్మణ్యం గారు ఈ షోకి పెద్ద ఎసెట్ అయితే ఈ పిల్లలు పాడే విధానం, వాళ్ళని తీర్చిదిద్దే విధానం, సాంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రధారణ ఇవన్నీ కూడా ఈ షోకి వన్నీ తీసుకొచ్చాయి. అప్పట్లో ఈటీవీ ప్రొడక్షన్ కాబట్టి అంతా మంచిగానే ఉండేది. అయితే మన తెలుగువారి దురదృష్టమో ఏమో తెలియదు కానీ బాలసుబ్రహ్మణ్యం గారు కరోనా సమయంలో మరణించారు. ఆయన మరణంతో నిజంగా పాట చనిపోయిందేమో అన్న పరిస్థితి వచ్చింది.
ఆ తర్వాత ఈ షోని రెండు వేల ఇరవై ఒకటిలో మొదలుపెట్టారు. ఈ షోకి సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే సునీత గారు, కీరవాణి గారు జడ్జిలుగా వ్యవహరిస్తున్నారు. కీరవాణి గారు అప్పుడప్పుడు వస్తుంటారు. మెయిన్ ఎలిమినేషను లేకపోతే మంచి పీక్లో ఉన్నప్పుడు తెప్పిస్తుంటారు కీరవాణి గారిని. ఇక సునీత గారు, చంద్రబోస్ గారు ఎప్పుడూ ఉంటారు ఎక్కువగా. అయితే ఈ మధ్య ఈ షో ఎప్పుడైతే బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయారో ఈ షో తీరుతెన్నులు మారిపోయాయి. ఇక ప్రొడక్షన్ కూడా మారింది, జ్ఞాపిక ప్రొడక్షన్కి వచ్చింది. జ్ఞాపిక ప్రొడక్షన్ అంటేనే ఇప్పుడు బయట షోలు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా తయారవుతున్నాయి. మనం మల్లెమాల ప్రొడక్షన్ కూడా జబర్దస్త్ చూసుకున్నట్లయితే ఈ మధ్య బూతుల షో అయిపోయింది అది కూడా. అలాగే మరికొన్ని షోలు కూడా గతి తప్పిపోయాయి. అయితే padutha theeyaga ఎప్పుడూ కూడా గతి తప్పకుండా ఉంది. ఎందుకంటే padutha theeyagaki అంత పేరుంది కాబట్టి. అలాంటి షో అది. దానికి ఎక్స్పోజింగ్ అవసరం లేదు, కామెడీ అవసరం లేదు, డ్యాన్స్ అవసరం లేదు. కేవలం పిల్లల చేత మంచిగా పాటలు పాడిస్తే చాలు. కానీ ఇప్పుడు అలా చేశారా అంటే అది లేదు. జ్ఞాపిక ప్రొడక్షన్ వచ్చింది, పిల్లల మనస్తత్వాల్ని మార్చేసింది, పిల్లల వస్త్రధారణ మార్చేసింది, బొడ్డు కిందకి చీరలు కట్టుకోమని చెప్తుందట. ఇప్పుడు సింగర్ ప్రవస్తి తన కెరియర్ని పణంగా పెట్టి అక్కడ జరిగినటువంటి నిజాలన్నీ కూడా, అలాగే అక్కడ జరిగినటువంటి ఫ్రాడ్ అంతా కూడా ధైర్యంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్నటి నుంచి కూడా ఇదే పెద్ద వార్తగా జరుగుతోంది. నిజంగా ఆ పాప అంత ధైర్యం చేసి వచ్చినందుకు కొంతమంది విమర్శించినా కొంతమంది ఆమె ధైర్యాన్ని అయితే మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే నేను కూడా చాలా షోలకి మేనేజర్గా చేసిన వాడిగా చెబుతున్నాను కాబట్టి ఆ పిల్ల చెప్పిన మాటల్లో నిజం ఉంది అని నాకు అనిపించింది. ఎందుకంటే నేను చాలా షోలు చేశాను, జబర్దస్త్ కావచ్చు, క్యాష్ కావచ్చు, అలాగే డీ కావచ్చు, అన్నిటికీ మల్లెమాలలో జరిగిన ప్రతి షో నేను చేశాను. అందులో జరిగినటువంటి ఫ్రాడ్ అంటే పెద్దగా ఏం లేదు. నేను చే నేను చేసినంత వరకు జబర్దస్త్లో ఫ్రాడ్ లేదు, మిగతా డీలో ఫ్రాడ్ ఉండదు. క్యాష్లో ఫ్రాడ్ అంటే ఆ క్యాష్ ఏదైతే ఉందో పైనుంచి పడేసేది అది వాళ్ళకి ఇవ్వరు, అది ఫ్రాడ్ కాదు, అది గేమ్లో ఒక భాగం. అలాగే చాలా షోలు చేశాను. కాకపోతే అక్కడ జరిగే కొన్ని విషయాలు నాకు తెలుసు. అయితే ఈ పాప చెబుతున్నటువంటి విషయాలు ఏంటంటే, సునీత గారు మనం అనుకున్నంత సున్నితమైనటువంటి వ్యక్తి కాదు. చాలామంది పిల్లలపైన ఆవిడకి ఎప్పుడూ కూడా అసూయ ఉంటుంది. అందులో నేను ఒకదాన్ని. ఎంత అగౌరవంగా మాట్లాడిందో అంత అగౌరవం చేసింది, నన్ను ఎంత కించపరచాలో అంత కించపరిచింది. ఇంకా చెప్పాలంటే ఆవిడ కొన్నిసార్లు నా చే నా చెవిలో మైక్ లేదనుకొని ఆఫ్లైన్లో ఉన్నదేమో అనుకొని నిజాలు కూడా మాట్లాడింది. పక్కనే ఒక జడ్జితో మాట్లాడుతూ నా గురించి చాలా చండాలంగా మాట్లాడింది. ఈ అమ్మాయి పాటలంటేనే నాకు చిరాకు అని చెప్పడం జరిగింది. నేను అప్పటికే స్టేజ్ మీదకి ఎక్కాను పాడడానికి. ఆవిడ మాటలు విని నాకు ఆల్మోస్ట్ ఏడుపు వచ్చేసింది. అయినా కూడా నిగ్రహించుకొని పాట పాడడం మొదలుపెట్టాను. ఇలా ఎంతోమందిని ఈవిడ తన మనస్తత్వంతో హింసించింది అని చెప్పడం జరిగింది. అలాగే సుభాష్ చంద్రబోస్ గారు కూడా మనం అనుకున్నంత నీతి నిజాయితీ అయినటువంటి వ్యక్తి కాదు. ఆయన కూడా తన పాటలు పాడితే ఒకలాగా, ఇంకోళ్ళ పాటలు పాడితే ఒకలాగా. ముఖ్యంగా ఈయన మనస్తత్వం ఏంటో ఒక్క మాటలో చెబుతాను వినండి అంటూ ఈ ప్రవస్తి చెప్పడం జరిగింది. అదేంటంటే ఈ షోలో ఎవరైతే ఫోర్త్ ప్లేసు ఫిఫ్త్ ప్లేస్లో వస్తారో వాళ్ళని నాకు చాకిరీ చేసే వాళ్ళు ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూపులో పెడతాను అన్నారంట. చాకిరీ అనే ఒక మాట కూడా వాడారు ఆయన అని చెప్తుంది. వాస్తవానికి ఆవిడ అత చెప్పకుండా ఎవరు కూడా పిల్లలు అలా మాట్లాడరు, అబద్ధాలు చెప్పరు. ఎందుకంటే వాళ్ళపైన వీళ్ళకి ఏం కోపం ఉంటుంది, వాళ్ళ టాలెంట్ని గుర్తించకపోతేనో లేకపోతే అక్కడ సమానంగా చూడకపోతేనే. పాటలు పాడినా బాగా పాడినా పాడకపోయినా సమానత్వం అనేది ఉంటుంది, అందరినీ సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత వాళ్ళపై ఉంటుంది. అలాగే ఇక కీరవాణి గారు అయితే మెలోడీ పాటలు పాడితేనే ఎక్కువ మార్కులు ఇస్తారంట, మెలోడీ పాడకపోతే అసలు ఆయన పెద్దగా పట్టించుకోరంట. పైగా మెలోడీ తన పాటలు పాడితే ఇంకోలా చూస్తారంట. ఆ మెలోడీ కూడా బయట పాటల కంటే తన పాటలు పాడితే ఇంకా ఎన్ని తప్పులు చెప్పినా కూడా ఆయన పెద్దగా పట్టించుకోరంట. తప్పులు పాడినా, లిరిక్స్ మర్చిపోయినా లేదా మార్చేసినా ఆయన పట్టించుకోరంట. పైగా ఆయనకి శివరంజని రాగం నచ్చదంట. అందుకని ఒక ఇద్దరు పిల్లలు మంచిగా రెండు పాటలు ప్రిపేర్ అయితే ఆ పాటలు మార్చేసి రెండు రోజుల ముందే మార్చేసి ఈ జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళు ఆ పిల్లలకి వేరే పాటలు ఇచ్చి ఎలిమినేట్ అయ్యే విధంగా చేశారంట. అంటే వాళ్ళకి ఎవరు ఉండాలి, ఎవరు ఎలిమినేట్ అవ్వాలనేది కూడా వాళ్ళే అక్కడ నిర్ణయిస్తారని దీని అర్థం. ఇక పిల్లల చేత ఈ జ్ఞాపిక ప్రొడక్షన్ బొడ్డు కింద చీర కట్టుకునే విధంగా ఆడపిల్లలకి, చిన్న పిల్లల వాళ్ళు వాళ్ళ చేత బొడ్డు కింద చీరలు కట్టే విధంగా కాస్ట్యూమ్ డిజైన్ చేసేవాళ్ళంట. ఎప్పుడైతే ఎస్బీ గారు లేరో అప్పుడే ఈ షోకి వన్ని తగ్గిపోయింది. ఈ షో రకరకాలుగా తయారైంది, మనం చూస్తున్నాం. ఎందుకంటే అది డ్యాన్స్ చేయడం, జోకులు వేయడం, సరే అది షో అంటే మనం లేదో ఎంటర్టైన్ చేయడానికి అనుకోవచ్చు. కాకపోతే అక్కడ పిల్లలకి ఫోర్స్డ్గా చేపించడం అనేది కరెక్ట్ కాదు. అలా చాలా వరకు హింసించారు. అయితే ప్రవస్తి చెబుతున్నటువంటి మాటల్లో వాస్తవాలు అయితే లేకపోలేదు. కాకపోతే తీసుకునే విధానం కొంత ఉంటుంది. అక్కడ స్పోర్టివ్గా తీసుకోవచ్చు, లేకపోతే అందరూ బాగా పాడుతున్నారు నేను పాడలేదనే ఒక చిన్న ఇదైతే ఉండొచ్చు. కానీ పిల్లల్లో ఆ మనస్తత్వం తీసుకురాకూడదు, ఆ బిహేవియర్ ఉండకూడదు. ఎవరిలో? జడ్జిల్లో. సునీత గారు, చంద్రబోస్ గారు, అలాగే కీరవాణి గారు, వీళ్ళు నూటికి నూరు శాతం నేను తప్పు అని చెప్పడం లేదు, కానీ తప్పులైతే చేశారని మాత్రం కనిపిస్తుంది. ఖచ్చితంగా అవి వాళ్ళకి తప్పులు అనిపించకపోవచ్చు, కానీ పిల్లల మనస్తత్వాలు మాత్రం చాలా దెబ్బతింటాయి. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి షోలు ఉండడం వల్ల ఎంతోమంది సింగర్స్ బయటకు వస్తారు. ఇప్పుడు డీ లాంటి షో ఉండడం వల్ల ఎంతోమంది టాలెంటర్స్ ఈరోజు వచ్చి ఎంతోమంది కొరియోగ్రాఫర్గా మారారు. అలా ఉండడం వల్లే ఈరోజు మనం తమిళనాడు నుంచి దిగుమతులు చేసుకోవడం మానేసాం. అలాగే padutha theeyaga షో వల్ల ఎంతోమంది సింగర్స్ వచ్చారు. అలాంటి సింగర్స్ వల్ల ఈరోజు మనం బయట నుండి తెప్పించుకోవడం మానేసాం. కాబట్టి ఒక పాటలు ఏదైతే ఒక షో ఉందో, ఒక ముఖ్య ఉద్దేశం, ఆ షోని ఆ విధంగానే తీర్చిదిద్దితే మంచి రేటింగ్స్ వస్తాయి, మంచి టాలెంటెడ్స్ కూడా బయటకు వస్తారు. ఈ షో వల్ల అందరికీ లాభమే, షో నిర్వహించే వాళ్ళకి, షో చేస్తున్న వాళ్ళకి, అలాగే సినిమా ఇండస్ట్రీకి కూడా మంచి సింగర్స్ దొరుకుతారు. కాబట్టి ఇలాంటి షోల్ని ఇలాంటి మనస్తత్వంతో చంపేయకుండా, ఇకనైనా పక్షపాతం లేకుండా అందరినీ సమానంగా చూసి టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తించండి, టాలెంట్ ఉన్న వాళ్ళని ఉంచండి, మిగతా వాళ్ళని ఎలిమినేట్ చేయండి. కానీ ఆ ఎలిమినేట్ చేసే పద్ధతి ఒకటి ఉంటుంది కదా. మీరు కూడా చిన్నప్పటి నుంచే వచ్చారు కదా, ఎన్నో కష్టాలు పడే కదా వచ్చారు. కాబట్టి ఇలాంటివి జరగకుండా చూసుకుంటే మంచిది.